ఈ షేప్ బెల్ట్ అనేది ఎప్పుడు కూడా ఈ విధంగా కట్ చేసుకోవద్దు, ఈ విధంగా స్టిచ్ చేయొద్దు. మరి ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అది కూడా అన్ని సైజు వాళ్ళకి సెట్ అయ్యే విధంగా తీసేసుకుందాం, ఓకేనా? సో ఇప్పుడు ఎక్కడ కట్ చేసేసుకోవాలి అంటే క్లాత్ అనేది మొత్తం ఫ్రంట్ పార్ట్, వెనకాల భాగం, హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఎక్కడ క్లాత్ ఫ్రీగా ఉంటే అక్కడ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఇది వచ్చేసి క్రాస్ కట్లో మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా. మరి షేప్ బెల్ట్ కూడా క్రాస్లో తీసుకోవాలంటే వద్దు, క్రాస్లో అవసరం లేదు, స్ట్రైట్గానే తీసుకుందాం. స్ట్రైట్గా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇంకొక లైన్ మార్కింగ్ పెట్టేసుకున్నాను హాఫ్ ఇంచ్తోని. ఇది ఎందుకోసము అంటే ఎప్పుడు కూడా మనం లైనింగ్ జాయిన్, ఎప్పుడు కూడా షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు పైన సైడ్ మాత్రమే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, లోపల సైడ్ ఎప్పుడు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండద్దు, ఇటు లైనింగ్ ఉండాలి. సో ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కలిపి జాయిన్ చేసినప్పుడు ఈ విధంగా హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కాబట్టి ఈ విధంగా మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది ఎంత పొడుగు తీసుకోవాలి షేప్ బెల్ట్ అని అంటే ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉందో అంత పొడుగుకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, 10.5 ఇంచులు అయితే ఉంది. ఓకే, సేమ్ అదే 10.5 ఇంచులు ఇక్కడ తీసేసుకుందాం. చూడండి, ఇదిగోండి 10.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నాం. ఈ విధంగా మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి హుక్స్ సైడ్ అని రాసుకుందాం. ఇది వచ్చేసి మనకి సైడ్ జాయింట్ సైడ్. ఈ హుక్స్ కాజా పట్టీ సైడ్ ఏ సైజు వారైనా ఈ లైన్ దగ్గర నుండి 3.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఓకే, ఇక్కడ నుండి 3.5 ఇంచులు తీసేసుకోండి. అదేవిధంగా ఇటు సైడ్ జాయింట్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్ జాయింట్స్ దగ్గర ఇక్కడ నుండి 3 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో చెక్ చేసేసుకోండి. ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క నడుము కొలతకి కట్ ఆఫ్ వచ్చేసి నేను 30 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకుంటున్నా. 30 ఇంచుల కంటే తక్కువ ఉందా, 30 ఇంచుల కంటే ఎక్కువ ఉందా చెక్ చేసేసుకోండి నడుము కొలత. ఫర్ ఎగ్జాంపుల్ మనకి నడుము కొలత 30 ఇంచుల కంటే తక్కువ ఉంది, అప్పుడు ఈ హుక్స్ కాజా పట్టీ దగ్గర నుండి ఇక్కడ పావు తక్కువ 4 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోవాలి. ఎవరికి నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే. ఒకవేళ నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉంది అప్పుడు 4 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మన నడుము కొలత 30 ఇంచుల కంటే ఎక్కువ ఉంది అని అనుకుందాం. సో 30 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే నేను ఇక్కడ నుండి ఇక్కడికి 4 ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే తీసేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నార్మల్గా 2.5 ఇంచులు తీసేసుకోవచ్చు. ఎవరికి 30 కంటే తక్కువ ఉంటే 2.5 ఇంచులు తీసేసుకోండి. నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే పావు తక్కువ 4 ఇంచులు తీసేసుకొని ఇక్కడ 2.5 ఇంచులు తీసేసుకోండి ఈ విధంగా. ఒకవేళ నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉంది అంటే ఎంత తీసుకున్నాం మనం, 4 ఇంచులు తీసుకున్నాం. ఇక్కడ 4 ఇంచులు తీసేసుకున్నప్పుడు ఇక్కడ 2.25 ఇంచులు తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు 2.25 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఇంకో కొన్ని పాయింట్స్ కూడా చెప్తాను చూడండి. సో చాలామంది ఇక్కడ క్రాస్లో కాకుండా ఇట్లా స్ట్రైట్గా తీసుకుంటారు. స్ట్రైట్గా అయితే అస్సలు తీసుకోవద్దు, ఎప్పుడు కూడా ఇదే విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకోవడం ఎందుకు అని అంటే పైన మనకి చెస్ట్ అనేది రౌండ్గా ఉంటుంది కదా, సో ఇక్కడ రౌండ్గా ఉన్నప్పుడు ఈ షేప్ అనేది ఇలా రావడం వల్ల పైన షేప్ అనేది రౌండ్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో అందుకోసమే దీన్ని ఏమంటాం, దీన్ని షేప్ బెల్ట్ అంటాం. పైనున్న షేప్ని రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి దీన్ని షేప్ బెల్ట్ పెద్ద పట్టీలు అని అంటాం. కానీ ఇక్కడ చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటి అని అంటే ఈ ప్లేస్లో ముడత వస్తుంది అంటారు. ఎక్కడ? ఇదిగోండి ఈ ప్లేస్లో ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ యొక్క కింది భాగంలో ఇక్కడ ముడత వస్తుంది అంటారు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే ఒకవేళ మనకి ఇచ్చిన కొలత బ్లౌజ్ కస్టమర్ అట్లా చెప్తే ఇక్కడ కిందికి కొంచెం తగ్గించుకోండి. పావించ్ అంటే పావించు, హాఫ్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఈ విధంగా తీసేసుకుంటే మనకి పైన షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే, ఇది అందరికీ సెట్ అవుతుంది, ఎవరైనా కూడా ఈ విధంగా కట్ చేసేసుకుంటే సెట్ అవుతుంది. కానీ కొందరు ఏమంటారంటే నాకు పెద్ద పట్టీలు షేప్ బెల్ట్ అనేవి పెద్దగా వద్దు, చిన్నగా కావాలి అంటారు. సో అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ ఎంత తీసుకున్నాం మనం, 3.5 కదా, ఇక్కడ 3 ఇంచులు తీసేసుకోండి, ఇక్కడ 2.5, ఇక్కడికి వచ్చేసరికి 2, పావుతక్కువ 2 ఇంచులు అట్లా తీసేసుకుంటే మీకు షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఏం డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.